మహబూబ్నగర్ పట్టణంలో క్రీడా మైదానంలో ఘనంగా శ్రీ చైతన్య యాజమాన్యం ఆధ్వర్యంలో జోనల్ స్పోర్ట్స్ ఏర్పాటు చేశారు. 11 జిల్లాలకు సంబంధించిన విద్యార్థులు క్రీడల్లో పాల్గొన్నారని శ్రీ చైతన్య ప్రిన్సిపల్ మనోహర్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇందులో గెలిచిన విద్యార్థులందరికీ కూడా మనము మొదటి నుంచి రెండోది ప్రదానం చేయడం జరుగుతుందని, శ్రీ చైతన్య విద్యార్థులకు విద్యలో కాదు అన్ని రంగాలలో ఒత్తిడి అనేది ఉంటుందని ఒక అపోహ ఉంది. ఖచ్చితంగా శ్రీ చైతన్యలో చదువుకునే ప్రతి విద్యార్థికి మన శ్రీ చైతన్యకు సంబంధించిన మేనేజ్మెంట్ కానీ మాకు ఇక్కడ ఉన్న మా ఐఆర్ ఆఫీసర్స్ కానీ ఖచ్చితంగా ప్రోత్సహించడం జరుగుతుందని తెలిపారు. రాబోయే రోజుల్లో కూడా ఉమ్మడి మహబూబ్ నగర్ పట్టణం నుంచి మా విద్యార్థులు ఖచ్చితంగా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయిలోకి కూడా వెళ్లి మంచి విజయాలుగా నిలిచి వస్తారని తెలియజేశారు.
ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలోని స్టేడియం గ్రౌండ్లో zonal annual sports meet Sri Chaitanya school తరఫున ఈరోజు దాదాపుగా మహబూబ్నగర్లోని ఉమ్మడి జిల్లాకు సంబంధించిన 11 బ్రాంచుల నుంచి స్టూడెంట్స్ని తీసుకొచ్చి ఈరోజు స్పోర్ట్స్ ఇక్కడ అన్ని రకాల స్పోర్ట్స్ ఇక్కడ జరపడం జరిగింది. అలాగే స్పోర్ట్స్ విషయంలో స్కూల్స్లలో కానీ కాలేజెస్లో కానీ విద్యార్థులకు నిజంగా విద్య కంటే ముఖ్యంగా స్పోర్ట్స్లో కూడా వాళ్ళ ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు మారుమూల గ్రామాల నుంచి కూడా వాళ్ళ ప్రతిభను వెలికి తీయాలి అనే ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఒక్కరిని ఉత్సాహపరిచే ఎంకరేజ్ చేసే విధంగా ఈరోజు సీఎం కప్ అని కూడా ఒకటి నిర్వహించడం జరిగింది. అంటే క్రీడల మీద పిల్లలకు ఆసక్తి ఉన్న పిల్లలకు క్రీడల్లో వాళ్లకు మంచి వాళ్ళను ఎంకరేజ్ చేసే ఉద్దేశంగా వారు 36 క్రీడలను కూడా దీంట్లో తీసుకొని పెట్టడం జరిగింది. అదే దాని భాగంగా ఈరోజు మన ఇక్కడ ఉన్న శ్రీ చైతన్య స్కూల్ స్టూడెంట్స్ అందరినీ కూడా ఈ ప్రిన్సిపాల్స్ కానీ డీన్స్ కానీ స్పోర్ట్స్ అందరూ పీటీస్ కానీ టీచర్స్ అందరూ కూడా ఈ దాన్ని ఎంకరేజ్ చేయడం కూడా చాలా సంతోషకరం. అప్పుడప్పుడు ఇయర్లీ ఒకసారి ఇలాంటి అకేషన్ పెడితే పిల్లలకు కూడా మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుంది. పిల్లల్లో స్పోర్టివ్గా తయారవ్వాలి అంటే ఎడ్యుకేషన్లో వాడు కొన్ని మార్క్స్ తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా అంటే వాడు స్పోర్టివ్గా ఉండాలి అనే ఉద్దేశంతో పిల్లలు మంచి ఆలోచనతో ఈ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. శ్రీ చైతన్య స్కూల్ వారు నిజంగా కూడా వారు ఇలాంటి కార్యక్రమాలు మరి ఎన్నో జరుపుకోవాలి. వాళ్ళు మంచి వాళ్ళ అలాగే ఎడ్యుకేషన్లో కూడా మంచి పిల్లల్ని చూస్తూ ఉన్నాను. చాలాసేపు ఇక్కడ చూశాను, పిల్లలందరూ కూడా చాలా డిసిప్లిన్గా ఉన్నారు. ఎప్పుడైతే ఎడ్యుకేషన్ కంటే ముఖ్యంగా డిసిప్లిన్ ఉన్న విద్యార్థులు ఖచ్చితంగా కూడా వాళ్ళకి మంచి విద్య వచ్చి వాళ్ళు కూడా మంచి స్థాయికి ఎదుగుతారన్న ఉద్దేశంతో నిజంగా కూడా వాళ్ళని చూస్తే అలా అనిపించింది. శ్రీ చైతన్య స్కూల్కు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గేమ్స్ని ఈరోజు ఇలాగే కొనసాగించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
AGM of Sri Chaitanya schools Mahabubnagar zone. మనం శ్రీ చైతన్య విద్యా సంస్థలు విద్యకి ప్రాముఖ్యత ఇస్తారని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. అది అపోహ మాత్రమే. శ్రీ చైతన్య విద్యా సంస్థలో ఎవ్రీ ఇయర్ వచ్చేసి పిల్లలకి విద్యతో పాటు వాళ్ళలో ఉన్న ప్రావీణ్యాన్ని, ఓకేనా, వాళ్ళు ఏ ప్లేసెస్లో కావచ్చు, ప్లేయింగ్లో అయితే ప్లేయింగ్స్లో కావచ్చు, లేదు ఇంకా డిఫరెంట్ సోర్సెస్లో వాళ్ళకి వచ్చేసి డిఫరెంట్ ఏరియాస్లో వచ్చేసి వాళ్ళలో ప్రావీణ్యం ఉంటే ఆ ఏరియాస్లో వచ్చేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ మేనేజ్మెంట్ వచ్చేసి ఎవ్రీ ఇయర్ వచ్చేసి కృషి చేస్తూ పిల్లల్ని మోటివేషన్ చేస్తూ వాళ్ళలో ఉన్న ప్రావీణ్యాన్ని బయటికి తీసుకొస్తూ ఉంది. అందులో భాగంగానే ఎవ్రీ ఇయర్ వచ్చేసి బ్రాంచ్ లెవెల్లో 2 నెలలు కంప్లీట్గా వచ్చేసి బ్రాంచ్ లెవెల్లో టీంలు సెలెక్ట్ చేసేసి 2 నెలలు మాత్రమే ఆడిపిస్తారు అనుకోకూడదు. 2 నెలలే కాకుండా ఇయర్ లాంగ్లో వచ్చేసి మనకి యాక్టివిటీస్ అంటే క్లాసెస్ పీరియడ్స్ అవర్స్లో భాగంగానే డైలీ ఒక పీరియడ్ వచ్చేసి మనం స్పోర్ట్స్కి కేటాయిస్తూ వాళ్ళలో ఉన్నటువంటి ఆటల్లో ఉన్నటువంటి కొంతమంది పిల్లలు కబడ్డీలో కావచ్చు, కొంతమంది ఖోఖోలో కావచ్చు, కొంతమంది చెస్లో కావచ్చు, కొంతమంది క్యారమ్స్లో కావచ్చు, వాళ్ళలో ఉన్న ప్రావీణ్యాన్ని బయటికి తీసేసేసి అది బ్రాంచ్ లెవెల్లో సెలెక్ట్ చేసేసి తర్వాత నెక్స్ట్ బ్రాంచ్ లెవెల్లో నుంచి వచ్చేసి జిల్లా స్థాయి వరకు వచ్చేసి ఈరోజు మనం ఆడిపించడం జరుగుతుంది. ఈ జిల్లా స్థాయిలో వచ్చేసి అన్ని మనకి ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 11 బ్రాంచెస్లో జరిగిన సంబంధించినటువంటి ఇక్కడ జోనల్ స్పోర్ట్స్ మీట్ జరుగుతుంది. ఇందులో వచ్చినటువంటి the best teams వచ్చేసి మళ్ళీ రాష్ట్ర స్థాయి వరకు వచ్చేసి ఖమ్మంలో మనము ఆడిపించడం జరుగుతుంటుంది. అక్కడి నుంచి ఎవరైతే సెలెక్ట్ అయిన స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళని నేషనల్ స్థాయిలో తీసుకెళ్ళేసేసి వాళ్ళని వచ్చేసి అక్కడ ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. మనకి మొత్తం వచ్చేసి 10,600 స్టూడెంట్స్లోకి వెళ్ళి బ్రాంచ్ లెవెల్లో సెలెక్షన్ అయినటువంటి స్టూడెంట్స్ 1200 స్టూడెంట్స్. ఆ 1200 స్టూడెంట్స్కి వచ్చేసి మనం ఇక్కడ ఈరోజు వచ్చేసి మనము గేమ్స్ కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది.
మహబూబ్నగర్ శ్రీ చైతన్య స్కూల్ ప్రిన్సిపాల్ని. ఈరోజు చాలా అంగరంగ వైభవంగా మా శ్రీ చైతన్య ఫ్యామిలీకి సంబంధించిన జోనల్ స్పోర్ట్స్ మీట్ అనేది జరగటం జరుగుతుంది. ఈ జోనల్ స్పోర్ట్స్ మీట్ అనేది ఇక్కడ హై స్కూల్ స్టూడెంట్స్కి మాత్రమే కండక్ట్ చేస్తాము. ప్రైమరీ లెవెల్లో వచ్చేసి స్కూల్ లెవెల్లో కండక్ట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళకు కూడా గెలిచిన వాళ్ళందరికీ కూడా మంచి ప్రైజెస్ అవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ శ్రీ చైతన్య ఫ్యామిలీలో మాకు ఇందాక సార్ చెప్పినట్టుగా విద్యతో పాటు పిల్లవాడిని ఏ యాక్సెప్ట్లో ఎక్కడ పిల్లవాడికి ఎక్కడ వాడికి అనుకూలంగా ఉంది, వాడు ఏ స్థాయిలో వెళ్తే ఎలా ఉంటే వాడి భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ప్రతి విధంగా ప్రతి నిమిషం మన శ్రీ చైతన్య ఫ్యామిలీ అనేది, మా శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ అనేది ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉంటుంది. ఆ విభాగంలో భాగంగానే ఈరోజు మహబూబ్నగర్ ఉమ్మడి పట్టణం మహబూబ్నగర్ పట్టణంలో ఉన్న శ్రీ చైతన్యాలకు సంబంధించిన 11 జిల్లాలకు సంబంధించిన పిల్లలందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పెద్ద ఎత్తున మనము ఇక్కడ జోనల్ స్పోర్ట్స్ మీట్ కండక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ జోనల్ స్పోర్ట్స్ మీట్లో మనం వివిధ రకాలైన స్పోర్ట్స్ కండక్ట్ చేస్తున్నాం. Kabaddi, kho kho, running plus ఇంకా వివిధ రకాలైన స్పోర్ట్స్ని కండక్ట్ చేస్తాం. క్యారమ్స్, చెస్ ఇలాంటివి కండక్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇందులో గెలిచిన విద్యార్థులందరికీ కూడా మనము మొదటి బహుమతి, రెండో బహుమతి అనేది ప్రదానం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా శ్రీ చైతన్య విద్యార్థులకి విద్య ఒక్కటి మీద కాదు ఒత్తిడి అనేది, అన్ని రంగాలలో ఒత్తిడి అనేది ఉంటుందనే ఒక అపోహ ఉంది. ఆ అపోహ అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా లేదండి. ఖచ్చితంగా శ్రీ చైతన్యలో చదువుకునే ప్రతి విద్యార్థికి వాడు ఏ రంగంలో వాడు ఇంట్రెస్ట్ ఉంది, వాడికి ఆ రంగంలోకి తీసుకెళ్లాల్సిన విధంగా మన శ్రీ చైతన్యకు సంబంధించిన మేనేజ్మెంట్ కానీ, మాకు ఇక్కడున్న మా హయ్యర్ అఫీషియల్స్ కానీ ఖచ్చితంగా ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. ఈరోజు చూస్తుంటే మాకే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే మా పిల్లలు ఇంత బాగా ఆడుతున్నారు స్టడీస్తో పాటు అనేది ఖచ్చితంగా బాగా ఆడుతున్నారు. రాబోయే రోజుల్లో కూడా మా మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ పట్టణం నుంచి మా విద్యార్థులు ఖచ్చితంగా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, నేషనల్ స్థాయిలో కూడా వెళ్ళి మంచి విజేతలుగా నిలిచి వస్తారని కోరుకుంటున్నాను. విద్యార్థికి మనమేనండి పూర్తి లెవెల్లో బ్రేక్ఫాస్ట్ కానీ, లంచ్ కానీ, స్నాక్స్ కానీ అన్నీ మనమే ప్రొవైడ్ చేస్తాం. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ కూడా మనదే ప్రొవైడ్ చేస్తాము వాళ్ళకి. అదేవిధంగా వాళ్ళని జాగ్రత్తగా తీసుకురావటం, తీసుకువెళ్ళటం కూడా దానికి సంబంధించిన మా ఏజిఎం గారి గైడ్లైన్స్లో ఖచ్చితంగా మేము మూవ్ చేస్తూ ఉంటాం. వాళ్ళ క్షేమంగా ఇంటికి చేర్చాల్సిన బాధ్యత కూడా మాదే కాబట్టి వాళ్ళని తీసుకురావటం, తీసుకువెళ్ళటం కూడా మాదే పూర్తి బాధ్యత. అంటే ఒక 15 మంది టీచర్, 15 మంది పిల్లలకి ఒక్కొక్క టీచర్ని కేటాయించడం జరిగింది. అంటే ఆ 15 మంది యొక్క బాధ్యత ఒక టీచరే చూసుకోవడం జరుగుతుంది. అదే మా ప్రణాళిక ప్రకారంగా పిల్లల్ని తీసుకొచ్చి సేఫ్ సైడ్లో వాళ్ళని ఇంటికి చేర్చవలసిన బాధ్యత కూడా మాది. మేము ఖచ్చితంగా చేరవేస్తామండి. Thank you.